కుటుంబమంటూ లేక, ఉండడానికి చోటు లేక, ఒంటరిగా, దిక్కులేని అనాథగా రోడ్డుపై పడి ఉన్నాడు ఈ పెద్దాయన. కనీసం నడవలేని స్థితిలో ఉన్న ఈ నిర్భాగ్యుణ్ణి చూసిన సిబ్బంది గుండె తరుక్కుపోయింది. వెంటనే స్పందించి తమ చేతులతో ఎత్తుకుని ఆశ్రమ వాహనంలోకి ఎక్కించారు. శాశ్వత ఆశ్రయం కల్పించే దిశగా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేర్చారు. ఆశ్రమానికి వచ్చాక తమ భుజాలపై మోస్తూ లోపలకు తీసుకువెళ్లారు. నీరసించిన స్థితిలో ఉన్న ఆ పెద్దాయనకు ముందుగా మంచినీళ్లు ఇచ్చి దాహం తీర్చారు. అనంతరం ప్రేమగా భోజనం పెట్టగా కడుపు నిండా తిని ఆశ్రమంలో ఒక కుటుంబ సభ్యుడయ్యాడు.